ధార్మిక కార్మిక క్షేత్ర రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. భారతీయ జనతా పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఇరవై మూడవ వార్డు అంబికా నగర్లోని పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఈ రోజు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర, జిల్లా, పట్టణ స్థాయి నాయకులు, మోర్చా నాయకులు, బూత్ అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని ఇరవై మూడవ వార్డు అంబికానగర్లోని బీజేపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం పట్టణ మహిళా అధ్యక్షులు వేముల వైశాలి సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా B J P parliament co convener Adepu Ravinder, B J P పట్టణ అధ్యక్షుడు దుమాల శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమమే జెండా ఆవిష్కరణ అని అన్నారు. అధికారంలో ఉన్న ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని, ఇందిరమ్మ పథకం పేరుతో ఇల్లు ఇస్తున్నామని చెబుతున్నారని, కానీ ఇసుక లేకుండా నిర్మాణాలు ఆగిపోయాయని అన్నారు. నేడు ఈ పథకాలన్నీ ఎన్నికల దృష్టితో చేస్తున్నారు, కానీ ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రాబోయే రోజుల్లో ప్రజలు రోడ్డు మీదకు వచ్చి ప్రభుత్వానికి బుద్ధి చెబుతారని అన్నారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దూమల శ్రీకాంత్, మున్సిపల్ మాజీ చైర్మన్ ఆడెపు రవీందర్, మాజీ పట్టణ అధ్యక్షులు నాగుల శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షురాలు పండుగ మాధవి, సీనియర్ నాయకులు కొంపెల్లి శివశంకర్, పాముల ఆంజనేయులు మరియు పార్టీ రాష్ట్ర, జిల్లా స్థాయి పట్టణ నాయకులు, మోర్చా నాయకులు, బూత్ అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్దల సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక మంచి శుభదినం. నిన్నే మనం అందరము రక్షాబంధన్ కార్యక్రమం చేసుకున్నాం. దాంట్లో మా నినాదం ఏముంటుందంటే, నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనం అందరం కలిసి దేశానికి రక్ష. ఇది మన దగ్గర ఉన్నటువంటి ఒక సాంస్కృతిక వారసత్వం. మరి ఈరోజు ఈ వార్డులో ఇరవై నాలుగు ఇరవై మూడో వార్డులో భారతీయ జనతా పార్టీ తరపున మరి మన భారతీయ జనతా పతాకం ఏదైతుందో దాన్ని ఎగురవేసి దాని నీడలో అందరము పనిచేస్తామనేటువంటి ప్రతిన భూని మనం అందరం కలిసి ముందరికి వెళ్తున్నాం. మరి కార్యక్రమంలో పాల్గొన్న అధ్యక్షులు శ్రీకాంత్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు వైశాలి గారు, సురేష్ గారు, వేణు గారు, శ్రీనివాస్ గారు, మిగతా పెద్దలందరూ, అలాగే మా బీజేపీ బంధువులందరికీ కూడా మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో మనకు ఒక ఫస్ట్ అనుమానం ఉంటుంది. ఏం అనుమానం అంటే, గ్రామ పంచాయతీ ఎలక్షన్ లేవు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ లేవు, మరి మున్సిపల్ పరిధిలో చూసుకుంటే అవి ఎప్పుడైతే ఎవరికి తెలియదు. కాబట్టి ఇక్కడ ఎలక్షన్ల గురించి కాకుండా మనం అందరము భారతీయ జనతా పార్టీని ప్రజలలో తీసుకెళ్ళి ప్రధానమంత్రి ఏదైతే దాదాపు వంద పైసలకు ఉన్నటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో మన సామాన్య జనాలకు, అంటే అటు ప్రైమ్ మినిస్టర్ యోజన, పిఎం ఇంటి పథకం ఏదైతే ఉందో ఆవాస్ యోజన, ఇప్పటికీ పేర్లు మార్చుకొని వాళ్ళు నడిపిస్తున్నప్పటికీ ఏదేమైనా ప్రజలకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఉన్నాయి.
ఏ తమ్ముడు ఆపు.
మరి రాబోయే రోజులలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అలాగే బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, కాన్స్టిట్యుయెన్సీ కరీంనగర్ పార్లమెంటుగా, హోంశాఖ సహాయ మంత్రిగా ప్రతి శనివారం ఆదివారం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారు నిరంతరం అందరినీ కలుపుకుంటూ ప్రభుత్వ పథకాలు తెలియజేస్తూ పార్టీని ఇంకా ముందరికి వెళ్ళే దిశలో తీసుకువెళ్ళే దిశలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మొన్న మొత్తం ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకు దాదాపు ఇరవై వేల సైకిళ్ళు పంచడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు ఇంకొక వాగ్దానం కూడా చేసినారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక టిఫిన్ కిట్టు, దాంట్లో ఏవైతే టిఫిన్ బాక్స్ కానీ మిగతా గ్లాస్ వాటర్ వాటర్ బాటిల్ కానీ మిగతా అన్నీ కలిపి అది కూడా ఒక ఆలోచన చేసి అది కూడా పంచడానికి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం తొమ్మిది నుంచి ఇప్పుడు తొమ్మిదో తరగతి ఉన్న వాళ్ళు పదో తరగతి మళ్ళీ వచ్చే సంవత్సరం వెళ్తారు కాబట్టి వాళ్ళకు కూడా మళ్ళీ సైకిళ్ళ పంపిణీ ఉన్నదని తెలియజేయడం జరిగింది. ఈ రకంగా ఏది ఏమైనా మన లోపల కొన్ని అటు ఇటు ఉన్నా కూడా మనం అందరము బీజేపీ కుటుంబ సభ్యులం కాబట్టి కలిసికట్టుగా పార్టీని ముందర తీసుకెళ్ళి మేమంతా ఒకటే, మనమంతా ఒకటే అనేటువంటి ఆ యొక్క భావజాలంతో మనం ముందరికి వెళ్ళాలని మరి ఈ కార్యక్రమంలో భాగంగా నాకు ఇక్కడ మాట్లాడడానికి మీ అందరితో కలిసి ఉండడానికి అవకాశం ఇచ్చిన బీజేపీ పార్టీ అధ్యక్షులు, అలాగే మన వైశాలి సురేష్ గారు, మిగతా మా బృందం అందరికి కూడా కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. బోలో
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. సిరిసిల్ల పట్టణంలో ముప్పై తొమ్మిది వార్డులలో జెండా ఆవిష్కరణలో భాగంగా ఈరోజు ఇరవై మూడవ వార్డు అంబికానగర్లో జెండా ఆవిష్కరణ జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి మా సీనియర్ నాయకులు, మరి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల ఆధ్వర్యంలో వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వాస్తవానికి ప్రస్తుతం మన సిరిసిల్ల పట్టణంలో జరుగుతున్న ఈ స్థానిక సమస్యలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకొచ్చి ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమమే మాది భారతీయ జనతా పార్టీది. అందులో భాగంగా వాస్తవానికి ప్రస్తుతం ఈ గవర్నమెంట్ ఎంత ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందంటే, గవర్నమెంట్ వచ్చినటువంటి వన్ ఇయర్ అంటే ఒక సంవత్సరం లోపలనే జనాల విస్ జనాల విశ్వాసం కోల్పోయింది.
ఇందిరమ్మ పథకం అని చెప్పేసి ఇందిరమ్మ గృహాలు ఇస్తున్నారు, కానీ దానికి కట్టుకోవడానికి ఇసుక లేకుండా చేస్తారు. సామాన్యుల బాధ, పట్టణంలో ఉన్నటువంటి సామాన్యుల బాధ ఒకసారి వర్ణనాతీతంగా ఉంది సిరిసిల్లలో. అలాగే ఎన్నో పథకాలు తీసుకొస్తున్నారు, కానీ ఇవి ముందున్న స్థానిక ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని తీసుకొస్తున్నారు. ఇది జనాలు గమనిస్తూ ఉన్నారు. కనుక రానున్న రోజులలో తగిన గుణపాఠం వారి ఓటు ద్వారా ఈ గవర్నమెంట్కు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని. ఇంకో మాట, మన స్థానిక ఇక్కడ ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారు రెండు సంవత్సరాలైంది ఈ పర్యాయం వారు గెలిచి దాదాపుగా ఎన్నిసార్లు సిరిసిల్ల ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకున్నారో ఒకసారి వారికే వదిలేద్దాం, వారి విచక్షణకే వదిలేద్దాం. జనాలకు అందుబాటులో లేకుండా మళ్ళీ ఎలక్షన్ల దగ్గరికి వస్తే ఎలక్షన్ల కోసం మాత్రం వస్తాడు. ఆ టైంలో మన సిరిసిల్ల ప్రజలు దాన్ని గమనించి సరైన గుణపాఠం చెప్పాల్సిందిగా రెండు సంవత్సరాల నుండి ఏ స్థానిక నాయకునికి కూడా అందుబాటులో లేనటువంటి ఆ వ్యక్తి వెంట మీరు ఉంటారా? ఒక్కసారి మీ మనస్సాక్షిని చంపుకొని, ఆ కేటీ రామారావు అందరి వాడు మాత్రం కాదు, కొందరి వాడే. ఆ కొంతమందిని వదిలేసి మిగతా వాళ్ళు మీరు మీ మనస్సాక్షిని చంపుకొని అక్కడ ఉండడం కన్నా రాష్ట్రంలో పరిణామాలన్నీ మారుతున్నాయి. మహబూబ్ నగర్లో మొన్నే చూశారు, గువ్వల గువ్వల బాలరాజు గారు రిజైన్ చేసి బీఆర్ఎస్ పార్టీకి మా బీజేపీ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక స్థానికంగా కూడా ఈ కండువా కింద పనిచేస్తే కనీసం గౌరవం ఉంటుంది, మనసుకు కాస్త ప్రశాంతత ఉంటుంది. కేటీఆర్ చుట్టూన్న నాయకులందరికీ మా భారతీయ జనతా పార్టీ తరఫున విన్నపం, మనస్సు చంపుకొని అక్కడ ఉండకండి. అందరికీ వస్తే మా భారతీయ జనతా పార్టీ ఆహ్వానం స్వాగతం తెలియజేసుకుంటూ ఇక్కడ ధర్మం కోసం కష్టపడే అవకాశం దొరుకుతుందని మీకు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసినటువంటి ఇరవై మూడో వార్డు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భారత్ మాతా కీ భారత్.
రేషన్ కార్డు అనేది ప్రతి పేదవారికి ఆత్మగౌరవానికి ప్రతీక అని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జూ తెలిపారు. ఎల్లారెడ్డిపేట మండలం కేంద్రంలోని మణికంఠ గార్డెన్స్ లో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించగా ముఖ్య అతిథిగా కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. ఎల్లారెడ్డిపేట మండలంలోని అర్హులైన లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు జారీ చేస్తున్నామని ఈ కార్యక్రమం నిరంతరం ప్రక్రియ వెల్లడించారు. వీటి ద్వారా పేదలకు ప్రతి నెల రేషన్ అందుతుందన్నారు. మండలంలో నూతనంగా పద్నాలుగు వందల తొంభై నాలుగు కొత్త కార్డులు, ఇప్పటికే ఉన్న కార్డుల్లో రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది కుటుంబ సభ్యుల పేర్లను అదనంగా నమోదు చేసి అందిస్తున్నామని, ఇప్పటి వరకు మొత్తం ఇరవై వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రేషన్ కార్డులు ఉన్నాయని వెల్లడించారు. ప్రజలు జీవనంలో రేషన్ కార్డులు చాలా ముఖ్యమైనవని, కీలక document Aadhaar card, current connection, ప్రభుత్వ పథకాల అమలు వంటి అనేక కార్యక్రమాలకు రేషన్ కార్డు ఉపయోగపడుతుందని కలెక్టర్ తెలిపారు. ప్రతి లబ్ధిదారుడికి నెలకు ఆరు కిలోల సన్న బియ్యం రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుందని వివరించారు.
నూతన రేషన్ కార్డు ద్వారా ఇందిరమ్మ ఇండ్లు, పింఛన్ వంటి అనేక సంక్షేమ పథకాలకు అర్హత వస్తుందని కలెక్టర్ సందీప్ కుమార్ జువేల్ స్పష్టం చేశారు. రేషన్ కార్డులను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో Sircilla R D O Venkateswarlu, Yellareddypet market committee chairperson Savera Begum, deputy tahsildar, block and committee అధ్యక్షులు దొమ్మటి నరసయ్య, పట్టణ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, గుండాడి వెంకటరెడ్డి, మాజీ సర్పంచ్ నీవూరి వెంకటరెడ్డి, బండారు బాలరెడ్డి, భూమల మాజీ సర్పంచ్ కదిరి శ్రీనివాస్, స్థానిక నాయకులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
విపరీతమైనటువంటి వర్షం పడ్డది. మా డీటీ గారు చాలా మరి ఇబ్బంది పడ్డ అధికరించిండు. వర్షం వెలిసింది కాబట్టి మనం అందరం కూడా ఈ రోజు సంతోషంగా ఈ యొక్క సమావేశాన్ని జరుపుకోవడానికి అవకాశం ఏర్పడింది. పెద్దలు చాలా మంది చెప్పిండ్రు, ప్రభుత్వం చాలా రకాలుగా సేవ చేయడానికి ఈ రోజు ముందుకు వచ్చింది. ఆరు రకాలైనటువంటి పథకాలు ఈ రోజు ప్రభుత్వం తీసుకొస్తే ఉచిత బస్సు లోపల కూడా మహిళా సోదరిమణులు నిన్న రాఖీ పండగ సందర్భంగా ఒక చెల్లె గాని, ఒక అక్క గాని, ఒక తల్లి గాని రూపాయి ఖర్చు పెట్టకుండా వాళ్ళ అన్నదమ్ములకు రాకెట్లు కట్టి అక్కడికి పోయిండ్రు, రాకెట్లు కట్టిరు, మళ్ళీ సంతోషంగా వాళ్ళ ఇళ్ళ లోపలికి రూపాయి లేకుండా ఇవాళ చేరుకున్నారు. చాలా సంతోషం. మా గౌరవాయి చెప్పినట్టుగా ఈ రోజు సన్న బియ్యం ఎవరం కూడా ఇంతకు ముందు గతంలో కూడా బియ్యం తెచ్చుకుంటే అవి కొంతమంది తినేవాళ్ళు కాదు, బయటకు అమ్ముకొని వేరే బియ్యం తెచ్చుకునేటువంటి వాళ్ళు. ఈ రోజు మా గౌరవాయి చెప్తుండు, మేము కూడా స్వయంగా రేషన్ ద్వారా వచ్చినటువంటి ఆ సన్న బియ్యమే మనం తింటున్నామంటే దానికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పవలసిందే. వాడ వాడకట్టుకు ప్రతి సంతోషకరంగా ఉన్నది. ఏ వాడకట్టుకైనా ఇల్లు కట్టుకుంటారు పేదలు. గత ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ఎదురు చూసి ఎదురు చూసి వారి రోజు గౌరవ జిల్లా కలెక్టర్ ఇండ్లు మంజూరు చేయడం మూలంగా ప్రతి వాడకట్టులో కూడా ప్రతి లబ్ధిదారుని మహిళల ముఖంలో కూడా సంతోషం మనం చూస్తున్నాము అంటే వాళ్ళు ఈ రోజు ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళ కళ నెరవేరుతుంది అనేటువంటి సంతోషాన్ని మనం ఈ రోజు చూస్తా ఉన్నాం. ఈ విధంగా ప్రభుత్వం ఎన్నో రకాలైనటువంటి పథకాలు చేస్తే ముఖ్యంగా మా మహిళా తల్లులు ఇక్కడ ఉన్నారు. మహిళా తల్లుల కోసం ప్రభుత్వం ఈ రోజు ఎన్నో రకాలైనటువంటి పథకాలు తీసుకొచ్చింది. గౌరవ జిల్లా కలెక్టర్ ఎక్కడ లేని విధంగా ధైర్య సాహసాలు చేసి వడ్ల కొనుగోలు కేంద్రాలన్నింటినీ కూడా మీకే అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే నాకు ఒక అనుమానం ఉండే మా మహిళా తల్లులు చేస్తారో చెయ్యరో అని. నిజంగా కూడా ఒక జిల్లా కలెక్టర్ గారు ధైర్యంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి మా మహిళా తల్లులందరూ కూడా వడ్ల కొనుగోలు కేంద్రాలు చాలా విజయవంతంగా చేసిండ్రు.
తెలంగాణ రాష్ట్రంలో బీసీల విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లుకు పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం చట్టం తేవాలని ఉద్యమిస్తుంటే బీజేపీ మాత్రం వ్యతిరేకిస్తుందని, కేంద్ర ప్రభుత్వం దొంగ వైఖరిని నిరసిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీలంతా పోరాడాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ముషం రమేష్ పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలో రిజర్వేషన్లు పెంచాలని అసెంబ్లీలో తీర్మానం చేసి ఆర్డినెన్స్ ద్వారా కేంద్రానికి పంపించడం జరిగిందని, కానీ కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లును ఆమోదించకుండా అసత్య ప్రచారాలతో ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ కాలయాపన చేస్తూ ముస్లింల పేరు చెప్పి బీసీ బిల్లును అడ్డుకుంటుందని ముషం రమేష్ తీవ్రంగా విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీజేపీ మోదీని బీసీ అంటూ బీసీలను మోసగించి ఓట్లు దండుకుని ఓబీసీలను దేశవ్యాప్తంగా మోసగించిందని అన్నారు. నలభై రెండు శాతం ఆర్డినెన్స్ బిల్లును ఆమోదించి బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని ప్రదర్శించాలని, లేని ఎడల వెనుకబడిన తరగతులు అందరూ తెలంగాణలో బీజేపీకి పుట్టగతులు లేకుండా చేస్తారని హెచ్చరించారు. గత పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అమలవుతున్న ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కూడా వర్గీకరణ తీసుకువస్తామని, ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తామని, ఓబీసీ బడ్జెట్ పెడతామని తెలిపిన ఒక్క హామీని నెరవేర్చలేదని ఆయన దుయ్యబట్టారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ పరంగా సర్వీసులలో అమలవుతున్న రైల్వే, బిఎస్ఎన్ఎల్, విమానాయ, కేంద్ర ప్రభుత్వ రంగం సర్వీసుల వాటాలన్నిటిలోనూ రిజర్వేషన్లు లేకుండా ప్రైవేటీకరణ చేశారని, అంబానీ ఆదానీలకు కట్టబెట్టిందని అన్నారు. ఓబీసీలను అన్యాయం చేసిందన్నారు. బీజేపీ ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికలైన తర్వాత ఒక మాట మాట్లాడుతుందని తెలియపరుస్తూ బీసీలను మతం పేరుతో రెచ్చగొడుతూ వాడుకుంటుందని, బీజేపీ పాలిత రాష్ట్రాలలో ముస్లింలకు బీసీ రిజర్వేషన్ అమలు చేస్తుందని అన్నారు. కానీ తెలంగాణలో మాత్రం ముస్లింలకు రిజర్వేషన్ అమలు చేయొద్దని వ్యతిరేకిస్తుంది. బీజేపీకి రాజకీయ ప్రయోజనం తప్ప ప్రజల యొక్క ప్రయోజనాలు ముఖ్యం కావన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కొడం రమణ, సిపిఎం జిల్లా నాయకులు మిట్టపల్లి రాజమౌళి, రాపల్లి రమేష్, నక్క దేవదాస్, సిరిమల్ల సత్యం, ఒగ్గు గణేష్, ఉడత రవి, దాసరి రూప, బెజిగం సురేష్, బండి శ్రీనివాస్, సందుపట్ల పోచమలు తదితరులు పాల్గొన్నారు.
ముస్లింల పేరు చెప్పేసి మన బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ని బీజేపీ అడ్డుకుంటుంది. దీన్ని సిపిఎం పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. నిజంగా బండి సంజయ్ సిద్ధత ఉంటే వెంటనే లోక్సభలో ప్రధానమంత్రులు మాట్లాడి బీసీ బిల్లును ప్రవేశపెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని. మరి బీజేపీ అయితే వాళ్ళు పాలిస్తున్నటువంటి రాష్ట్రాలలో మరి అక్కడ సేమ్ అక్కడ ఏ రకంగా రిజర్వేషన్ ఇక్కడ అక్కడ ముస్లింలతో పాటు అందరికీ రిజర్వేషన్ అమలు చేస్తూ ఉంది. మరి తెలంగాణకు వచ్చే వరకు మరి దీన్ని తప్పుపట్టే విధంగా కేవలం ఈ బిల్లును అడ్డుకునేందుకే హిందువుల ముస్లింల పేరు చెప్పి హిందువులను రెచ్చగొట్టే విధంగా ఈరోజు బండి సంజయ్ వాక్యాలు ఉన్నాయి. కాబట్టి ఇంకా ఎంతకాలం మీరు ఈ ముస్లింల పేరు చెప్పుకొని హిందువులను మోసం, బీసీలను మోసం చేస్తారని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇక ముందు మీ ఆటోలు చెల్లవు. ఇంకా ఇప్పటికే చాలా ఎన్నో తప్పులు చేసి బీసీల హిందువుల పేరు చెప్పుకుంటూ ముస్లింల బూచి చూపి హిందువుల మోసం చేస్తూ రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికి కూడా హిందువులు బీసీలు అందరూ ఐక్యమవుతా ఉన్నారు. ఈ విషయాన్ని బండి సంజయ్ గ్రహించాలి. ఇక ముందు ఈ బీ ముస్లింల పేరు చెప్పుకుని బీసీ బిల్లును అడ్డుకుంటే ఖబర్దార్ అని సందర్భంగా తెలియజేస్తాను. వెంటనే నీకు చిత్తశుద్ధి ఉంటే ప్రధానమంత్రితో మాట్లాడి మరి అక్కడ బీసీ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టాలి. మీ రాష్ట్రంలో ఒక విధానం, ఇక్కడ తెలంగాణకు వస్తే ఇంకో ఇంకో విధానం, అధికారంలో ఉంటే ఒక విధానం, అధికారం లేకుంటే ఇంకో విధానం, వేరు సరైన పద్ధతి. భారత భారత రాజ్యాంగం అన్ని రాష్ట్రాలు సమానంగా ఉంటాయి కాబట్టి ఆ విషయం తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో బీసీ బిల్లును అడ్డుకుంటే తీవ్రంగా పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా కులగణన చేపట్టి ఆ కులగణన ద్వారా బీసీల లెక్కలు తీసి ఆ తద్వారా వెంటనే బీసీల బిల్లును ప్రవేశపెట్టాలని రాష్ట్రపతి ఆమోదానికి పంపినటువంటి బిల్లును అడ్డుకుంటున్నటువంటి బీజేపీ వైఖరిని సిపిఎం ఖండిస్తుంది. ఆ రకంగానే చూసుకున్నట్టుంటే ఇతర రాష్ట్రాలలో కూడా ముస్లింలు, మైనార్టీలు బీసీలలో భాగంగానే ఉన్నారు. మరి ఒక తెలంగాణకే ప్రత్యేకంగా లేరు. దీన్ని బీజేపీ గ్రహించవలసిన అవసరం ఉంది. ఆ ఒకటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పబ్బాలు గడుపుకోవడానికి రకరకాల పార్టీలు కూడా ఈ బీసీ విధానాన్ని అడ్డుకోవాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. దీన్ని తీవ్రంగా సిపిఎం పార్టీ ఖండిస్తుంది. అలాగే చూసుకున్నట్టుంటే ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, విద్యా ఉద్యోగ ప్రమోషన్లలో కూడా మనకు బీసీలకు చాలా తక్కువ పర్సంటేజ్ ఇస్తున్నారు. ఒకసారి చూసుకున్నట్లంటే బీజేపీ వచ్చిన తర్వాత అగ్రవర్ణాలకు ఈడబ్ల్యూఎస్ అని పెట్టి పది శాతం రిజర్వేషన్ కల్పించింది. ఏ పది ఈ పది శాతం ఏ పద్ధతిలో కల్పించింది సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఉన్నది కనీసం రెండు శాతం లేరు. జనాభాలో చూసుకున్నట్టుంటే వాళ్ళకు పది శాతం అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ కల్పించింది. యాభై ఎనిమిది శాతం ఉన్నటువంటి బీసీలకు మేము అడుగుతున్నది నలభై రెండు శాతం అడిగితే ఇవ్వడానికి వీళ్ళు అడ్డుపడుతున్నారు. వాస్తవంగా చెప్పినట్లుంటే వాస్తవంగా ఆ నాలుగు శాతం ఆరు శాతం ఉన్న వాళ్లకు మేమే వాళ్ళకి ఇవ్వాలి, మా దగ్గర నుండే మా వాటా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మేము వాళ్ళను అడగవలసిన అవసరం లేదు. ఈ సందర్భంగా బీసీలకు చెప్పాల్సింది ఏంటంటే మనందరం కూడా ఐక్యంగా ఉండి పోరాటం చేసి ఈ బీసీలమందరం కూడా మనము వాళ్లకు బిచ్చమేయాలి, మనం దాన్ని సాధించవలసిన అవసరం ఉందని బీసీలకి ఈ సందర్భంగా తెలియదు.
మున్నూరు కాపుల ముద్దుబిడ్డ కేంద్ర మాజీ మంత్రి పుంజాల శివశంకర్ తొంభై ఆరవ జయంతి వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మాజీ గవర్నర్ కేంద్ర మాజీ మంత్రి పుంజాల శివశంకర్ తొంభై ఆరవ జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా శివశంకర్ చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బీసీ బిడ్డగా నిరుపేద కుటుంబం నుండి వచ్చిన శివశంకర్ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చినట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్లో కూడా పనిచేశాడని, బీసీల ఐక్యత కోసం మరియు అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేశాడని గుర్తు చేశారు. ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ పయనించి కేంద్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపం సంఘం అధ్యక్షులు బొప్ప దేవయ్య మరియు గడ్డం నరసయ్య, అగిరాములు, కల్లూరి రాజు, నీలి రవీందర్, నీలి శంకర్, చింతకందె శ్యామ్, ఆకుల జయంత్ తదితరులు పాల్గొన్నారు.
దివంగత కేంద్ర మాజీ మంత్రివర్యులు, బలహీన వర్గాల ఆరాధ్య దైవంగా భావించబడేటువంటి న్యాయ కోవిదుడు శ్రీమతి మాజీ ప్రధానమంత్రి దివంగత ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారికి అత్యంత నమ్మకమైనటువంటి వ్యక్తి, విద్యావంతుడు, గవర్నర్గా పనిచేసి బీసీల రిజర్వేషన్ల కోసం అహర్నిశలు కృషి చేసి, జవహర్లాల్ నెహ్రూ కాలం కానించి కృషి చేసి అసువులు బాసినటువంటి త్యాగధనుడు గౌరవ పుంజాల శివశంకర్ గారి అరవై ఐదవ జయంతి సందర్భంగా
తొంభై ఆరు.
తొంభై ఆరు తొంభై ఆరవ జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ జిల్లా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో, అధ్యక్షులు బొప్పదేవయ్య గారి ఆధ్వర్యంలో అన్ని కులాల అన్ని వర్గాలకు, అంటే కులానికి అతీతంగా అన్ని వర్గాల అన్ని కులాల యొక్క ఆరాధ్యునిగా భావించుకొని వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి వారు చేసినటువంటి సేవలను ఈరోజు స్మరించుకునేటువంటి అవకాశం ఈ సందర్భంగా తీసుకుంటా ఉన్నాం. శివశంకర్ గారు చాలా కష్టపడి పేదరికాన్ని, అట్టడుగు స్థాయి పేదరికాన్ని అనుభవించి ఆ పేదరికం నుంచి ఒక చైతన్యవంత స్ఫూర్తితోని, ఒక చైతన్యవంతమైనటువంటి వ్యక్తిగా, ఒక కసితోని ఒక ఉన్నత విద్యావంతునిగా ఎదిగి చాలా కష్టాలు ఎల్లదీసినటువంటి మహనీయుడు. వారి జీవిత చరిత్ర చూసినట్టయితే వారు చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో నాందేడు ఉన్నత విద్యాభ్యాసానికై వెళ్ళి డబ్బులు లేక రైల్వే స్టేషన్లలో ఉంటూ కూలీ నాలి పని చేస్తూ చదువుకున్నటువంటి వ్యక్తి. వారు ఆ కష్టపడి ఈరోజు సమాజానికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తిగా ఎదిగిండ్రు. వారి యొక్క స్ఫూర్తిని, వారి యొక్క త్యాగ నిరతిని తర్వాత వారు ఎదిగిన తర్వాత నాతోనే ఈ సమాజం ఇట్లా ఉండిపోవద్దు, రాబోయే తరాలకు బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా రాబోయే రోజుల్లోపట రాజ్యాంగపరమైనటువంటి రిజర్వేషన్లు లభించాలి అని చెప్పి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే వారు ఒక అవకాశం తీసుకొని జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గరికి వెళ్ళి బీసీల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి.
శ్రీ పుంజాల శివశంకర్ గారి తొంభై ఆరవ జయంతిని పురస్కరించుకొని సిరిసిల్ల పట్టణంలో ఈరోజు వారి జయంతి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం మనందరికీ ఎంతో శుభదాయకం. ఎందుకంటే బీసీలు ఎక్కువ వరకు వెనకబడి ఉన్నారు ఈ దేశంలో అని ఆ రోజులోనే కేంద్ర స్థాయిలో పోరాటం చేసి వారు కేంద్రంలో మంత్రిగా ఉండి తను ఏదైతే కష్టాలు పడ్డాడో ఆ కష్టాలు ఇంకా పేద ప్రజలకు ఎవరికి రావద్దనే ఉద్దేశంతో బీసీలకు ఇంత శాతం రిజర్వేషన్ కావాలని ఆ రోజులోనే పోరాటం చేసి బీసీల రిజర్వేషన్ సాధించిన మహనీయుడు శ్రీ శివశంకర్ గారు. అందుకే ఈరోజు అందరికీ మనకు ఒక శుభపరిణామం. వారికి నివాళులు అర్పించుకుంటూనే బీసీలందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్లకు ఆద్యుడు తనే కనుక ఎప్పుడు వారిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా మా మున్నూరు కాపు ఫంక్షన్ హాల్లో వారి జయంతి ఉత్సవాలు చేయడం జరిగింది ఇదే కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మా ఫంక్షన్ హాల్లోకి వెళ్ళి ఉండడం వల్ల అన్నగారి ఆధ్వర్యంలో ఇక్కడ గడ్డం నరసన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
బీసీలు తను కష్టపడే సమయంలోనే ఇంతకుముందే మన అన్నగారు చెప్పినట్టు కష్టానికి ఎన్ని రకాలుగా చదువుకోవాలన్నా డబ్బుల ఇబ్బందులు, అన్ని రకాల ఇబ్బందులు, రిజర్వేషన్లు లేకపోవడం వల్ల సీట్లు లేకపోవడం, ఇవన్నీ వెనుకబడిన కులాల వారికి ఇబ్బందులు అవుతున్నాయనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే మనకు బీసీలందరికీ, వెనుకబడిన వర్గాలందరికీ రిజర్వేషన్ కావాలి, విద్యలో, రాజకీయాల్లో, ఉద్యోగాల్లో రిజర్వేషన్ కావాలనే ఉద్దేశంతో తను పోరాటం చేసి చివరికి వారు సాధించగలిగారు. వారి స్ఫూర్తితోటనే ఈరోజు రాహుల్ గాంధీ గారు యాత్ర చేయడమైనా, మన రేవంత్ రెడ్డి గారు కూడా కులగణన చేసి బీసీల రిజర్వేషన్ మీద పోరాటం చేసి యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో చట్టసభలో మన అసెంబ్లీలో పాస్ చేయించి గవర్నర్ గారు ఆమోద ముద్ర వేయించి ఢిల్లీకి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. అంటే ఆ రోజులో తన పోరాటమే ఇప్పటికీ ఇంకా మన బీసీలందరం పోరాటమే చేస్తూనే ఉన్నాం. ఇంకా పూర్తి స్థాయిలో మనకు రిజర్వేషన్లు కానీ మన హక్కులు కానీ పూర్తి స్థాయిలో సాధించుకోలేదని దేనికైనా వారే స్ఫూర్తి కనుక దాన్ని స్ఫూర్తిగా తీసుకుని కేంద్ర ప్రభుత్వం కూడా రేపు జరిగే సర్వేలో కులగణ మన ఏదైతే జనాభా లెక్కింపు ఉందో దాంట్లోనే కులగణన కూడా చేస్తామని కేంద్రం కూడా ప్రకటించడం జరిగింది. అలాంటి గొప్ప నాయకుడు ఆ రోజుల్లోనే ఈ బీసీ రిజర్వేషన్లకు నాంది వేసి పునాది పలికారు, పునాది వేశారు, నాంది పలికారు. అందుకోసమే తను ప్రతి సంవత్సరం మనం గుర్తుంచుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్కుంటూ రేపు రాబోయే యువతరానికి వారు స్ఫూర్తిగా ఉండి వారి పోరాట దారిలోనే అందరూ నడవాలని దాన్ని కోరుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ నివాళులు అర్పిస్తున్నాను.
సిరిసిల్ల శ్రీ అయ్యప్ప సూపర్ మార్కెట్లోని ప్రతి ఐదు వందల రూపాయల కొనుగోళ్లపై నిర్వహించిన లక్కీ డ్రాను ఈ రోజు తీశారు. చిట్టి లక్కీ డ్రాలో మొదటి బహుమతి ఎలక్ట్రికల్ స్కూటర్ నక్కా నిహారిక గెలుపొందింది. సిరిసిల్ల పట్టణంలోని మార్కండేయగల వీధిలో శ్రీ అయ్యప్ప సూపర్ మార్కెట్ లో ప్రొపరేటర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రతి ఐదు వందల రూపాయల కొనుగోళ్లపై ఒక లక్కీ కూపన్ ఇవ్వగా పట్టి డ్రాను ఈ రోజు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం చైర్మన్ రాజా విద్యాసాగర్ చేతుల మీదుగా తీశారు. ఇట్టి డ్రాలో ప్రథమ బహుమతి ఎలక్ట్రిక్ స్కూటర్ నక్క నిహారిక కైవసం చేసుకుంది. రెండో బహుమతి డ్రెస్సింగ్ టేబుల్ టి రవ్య, మూడో బహుమతి రైస్ కుక్కర్ బుట్టం హరిత, నాలుగో బహుమతి పది మందికి ప్రెషర్ కుక్కర్లు మరియు ఐదో బహుమతికి పది మందికి నాన్ స్టిక్ ఫ్యాన్లు గెలుపొందగా వారికి పంపిణీ చేశారు. దుబ్బ విశ్వనాథం, కటకం బాలకుమార్, ఆకునూరు శంకరయ్య, మాన్య ప్రసాద్, వనపల్లి మల్లేశం, శ్రీనివాసరావు, బల్కి రమేష్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రెండో తీస్తున్నారు.
M Swapna one five seven one three
M Swapna one five seven one three
పిల్లలు మీరు
number రాసుకోండి sir. Nine M Lavanya
M Lavanya ఒకటే
నాలుగు నాలుగు
one zero nine three seven
one zero nine three seven B Archana.
B Archana
Good.
four five four one
Four five four one Badanapalli Bhudava, Macherla Bhudava, Macherla Bhudava.
Macherla Macherla Bhudava
Right right ఇలా number five
Double eight three five B Mallesham.
B Mallesham seven
One zero six four seven Gautam Chandu.
Gautam Chandu ఒకటి ఒకటి ఓపెన్ చేసింది eight five two five
Eight five two five Gangaraju.
Gangaraju ఎన్నేనే Babu
Five seven K Hemanshu.
K Hemanshu
ఇంకొకటి ఇంకొకటి
దా బాబు దా
కిందికించి అన్ని
one seven one four six Guduri Kamala
one seven one four six Guduri Kamala. వీళ్ళందరి వీళ్ళందరికీ నాన్ స్టిక్ ప్యాన్స్ దోశలు వేసుకునేది, పొద్దుగాల పొద్దుగాల దోశలు వేసుకుంటారు చూడు, వాళ్ళందరికీ ఆ ప్యాన్స్ పది మందికి, ఈ పది మందికి.
one eight one six
One eight one six C H Pradeep పేరు రాయి.
దాని పేరు రాయి గురుగారు
సిహెచ్ ప్రదీప్ రాసిరా సార్? సిహెచ్ సి మిట్ నైనిక.
One zero రండి అయ్యగారు రండి ఇక నీ ఇష్టం అయ్యగారు, మీరు ఎట్లయితారు? అయ్యో వాళ్ళిద్దరు బాధపడరా, ఒకరే తీయాలి.
మూడో number three four seven one A Sri Anishika.
Three four seven one A Sri Anshika అవునురట.
అరే
Nine seven six eight
Nine seven six eight R Surender Ankusapuram R Surender.
R Surender Ankusapur
ఇక ఐదవది ఐదవది వచ్చింది, ఇంకా ఐదు ఉన్నాయి,
రాని పేరు లేదు.
పేరు లేదు.
One seven zero four two
One seven
phone number ఉంది. Double four double six
double four double six
A Shrutika Shrutika S Shrutika
S Shrutika.
తీసండి తీసండి. One eight two five seven
One eight two five
Siri Chandana
T Siri Chandana.
Sircilla Srinivas ఇక్కడే two zero double four
Sircilla Srinivas two zero two zero double four three
K Ashok Raj.
nine. Consolation బహుమతి నాన్ స్టిక్ ఫ్యాన్స్.
మెల్ల మెల్ల మెల్ల.
ఫోటో ఫోటో మన మన ఫోటో తీరు మన దాంట్లో ఎవరన్నా ఫోటో ఫోటో తీరా.
ఆ మొదటి బహుమతి లక్కీ బంపర్ డ్రా మరి నక్క నిహారిక మండపల్లి వాస్తవ్యురాలు మరి లక్కీ డ్రా గెలుపొందింది నక్క నిహారిక. మరి ఎలక్ట్రానిక్ స్కూటర్ బంపర్ డ్రాలో గెలుపొందినటువంటి నక్క నిహారికకు మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అవును, శ్రీ అయ్యప్ప సూపర్ మార్కెట్.
వస్తుంది అని అది వచ్చింది. So thank you for Ayyappa super market.
ఇంకా.
మా ఫాదర్
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇదివరకు రెండు మూడు సార్లు చేసింది కానీ మేము మేము ఎన్నిసార్లు తీసుకుపోయిన సామాన్లకు ఎప్పుడు చూసినా కానీ ఏం వస్తలేదు ఏం వస్తలేదు అని మేము అనుకున్నా. కానీ ఈసారి అయితే మా కూతురుకు రావడం చాలా సంతోషంగా ఉన్నది. కాలేజీకి కూడా తీసుకెళ్ళడానికి మంచి ఉపయోగకరంగా ఎలక్ట్రానిక్ బైకులు వాడినందుకు చాలా సంతోషం. ఈ సేటు గారు మాకు ఇన్ని రోజుల నుంచి చేసినందుకు చాలా సంతోషం.
సిరిసిల్ల పట్టణ ప్రజలు, పరిసర గ్రామాల ప్రజలందరికీ మా ధన్యవాదాలు. ఈరోజు లక్కీ డ్రాలో మేము స్కూటర్ తీసుకు స్కూటర్ ఇచ్చాము. లక్కీ డ్రా స్కూటరు మరియు బహుమతి అంద అందరికీ మా తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇదే విధంగా సిరిసిల్ల పట్టణ ప్రజలు మరియు పరిసర గ్రామాల ప్రజలు మా సేవలు వినియోగించుకోవాలని మరియు మా తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మేము ఇదే విధంగా సర్వీస్ అందిస్తున్నామని మా మా సర్వీస్ని అందరూ తీసుకొని మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుతున్నాము. మీకు అన్ని విధాల నాణ్యమైన సరుకులు సరసమైన ధరలకు అందిస్తున్నాము. దీన్ని అందరూ సిరిసిల్ల పట్టణ ప్రజలు మరియు గ్రామ చుట్టూ పరిసర గ్రామ ప్రజలు అందరూ వినియోగించుకోవాలని మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు.